కొల్లిపర మండలం కుంచవరం గ్రామంలో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో పోస్ట్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఆదివారం జరిగిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. పోస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు T Srinivasarao, Kakatiya cooperative society chairman D L Kantharao అధ్యక్షతన జరిగిన శిబిరంలో పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారాహి మాతకు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కొల్లిపర మండలం కుంచవరం గ్రామంలో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. A P industrial corporation development chairman Degala Prabhakar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వైద్యులు షుగర్, థైరాయిడ్, బీపీ వ్యాధుల నిపుణులు డాక్టర్ అచ్చెంశెట్టి అన్వేష్, శ్వాస సంబంధిత వ్యాధుల వైద్యులు డాక్టర్ కాసుల సాయి రాజశేఖర్, గుండె సంబంధిత రోగ వైద్యులు డాక్టర్ తేజస్వి, జల్లేపల్లి ఎముకల వైద్యులు డాక్టర్ చెరుకూరి జగదీష్, మెదడు వెన్నుపూస నరముల వైద్య నిపుణులు doctor Badugu Pavan Kumar, general surgery doctor Suresh, స్త్రీల సంబంధిత వ్యాధుల వైద్యులు డాక్టర్ హిమబిందు, కంటి సంబంధిత వ్యాధుల డాక్టర్ మాధవీలత, ఫిజియోథెరపీ వైద్యులు వైద్య శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. గ్రామీణ పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందించాలని లక్ష్యంగా పోస్టు సంస్థ చేస్తున్న ఔదార్యం మరువలేనిదని డేగల ప్రభాకర్ కొనియాడారు. సంస్థ ద్వారా అందజేస్తున్న ప్రజాసేవకు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తమ వంతు కర్తవ్యంగా ముందుకు రావడం ముదావహమని డిఎల్ కాంతారావు తెలిపారు. శిబిరంలో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన సుమారు రెండు వందల మంది వైద్య సేవలు వినియోగించుకున్నారు.
ఈ కుంచవర ప్రాంతం, ఈ చుట్టుపక్కల ఈ మండలాలన్నింటిలో కూడా అందరికీ చక్కగా ఆరోగ్యంగా ఉండాలి. వారికి ఆరోగ్యపరంగా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి గురించి ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ని ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వాళ్ళు చక్కగా ఏర్పాటు చేశారు. ఈ ప్రైమ్ హాస్పిటల్ వాళ్ళు ఎంతో శ్రద్ధతో వినయపూర్వకంగా ఇక్కడున్న గ్రామస్తులందరికీ కూడా అక్కడ దాకా వచ్చి వాళ్ళు వైద్యం చేయించుకోలేని వారి కోసం ఉచితంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా గొప్ప విషయము. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి, మంచి భావనతో ఉండాలి. చక్కగా వాళ్ళు వృత్తిపరంగా అలాగే వ్యాపార పరంగా వ్యవసాయ పరంగా మంచి ఆరోగ్యవంతులుగా ఉంటేనే ఏదైనా కూడా వాళ్ళు చక్కటి స్థితి కలిగి ఉంటారు, వాళ్ళ రంగాల్లో కూడా రాణించగలుగుతారు.
మెడికల్ క్యాంప్ అయితే జనాలు అంటే ఏదోలే వైద్యం వస్తున్నారు, ఏదో వచ్చేసి కాసేపు వాళ్ళు పని చేసుకొని కాసేపు ఏదో తృప్తిగా చేస్తారన్నాడు. కానీ ఇది మేము రావటం వల్ల, మేడం గారు కనిపెట్టడం వల్ల ఏడుగురు ప్రాణాలు దక్కించాం. అది మీరు ఆలోచించాలి. ముందు మీకు అయ్యా బాబు మీకు జబ్బు ఉందని చెప్తే ఈ రోజున మీకు పెద్ద అవకాశం ఏంటంటే మీ డబ్బులు ఖర్చు అవసరం లే. కొద్దిగా ఆలోచించండి. శ్రీనివాసరావు గారి దగ్గర లేకంటే వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చి సార్ మా గుండె జబ్బు ఉందంటే చక్కగా ఆరోగ్యశ్రీ పథకం ఉంది, గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ పథకంగా ప్రతి ఒక్కరు పోలవమని గవర్నమెంట్ హాస్పిటల్కి పోవటం కాదు, అక్కడైనా ఫ్రీనే ఇక్కడైనా ఫ్రీనే.
దాని తర్వాత ఏమన్నా అవసరమైన వాళ్ళకి ఫర్దర్ టెస్ట్స్ ఉంటాయి. అక్కడ మనకి అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ ఉంది. ఎవరికన్నా హార్ట్ అటాక్ వస్తే కరెక్ట్గా అరగంటలో మేము ఆ ట్రీట్మెంట్ అనేది చేసేస్తున్నాము. బ్లాక్స్ ఏమన్నా వస్తే క్లియర్ చేసేసి స్టెంట్స్ వేస్తున్నాం. మనకు అక్కడ ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్తో బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నామండి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో. మీరు అందరూ ఈ మెడికల్ క్యాంప్ యూస్ చేసుకొని మీ హెల్త్ స్టేటస్ ఏంటో తెలుసు.
ఆయన ఏ కార్యక్రమం చేసినా ఆయన అనుమతితోటి, ఆయన సలహా సంప్రదింపులతోటి, ఆయన ఆశీర్వాదంతో నేను చేస్తాను. బ్యాంక్స్ రన్ చేసినా, మెడికల్ క్యాంప్స్ పెట్టినా, పేద పిల్లల చదువులైనా వారు కూడా నిన్న ఇమ్మీడియట్గా అయ్యా ముందు కాకతీయకి వెళ్దాంపా, అక్కడ ఇమ్మీడియట్గా మీడియాకి ఫోన్ చేసి చెప్పు, అక్కడ ప్రెస్ మీట్ పెడదాం. ఈ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకి అందరం కూడా మేము గ్రామీణ నేపథ్యం మాది. గ్రామీణ ప్రాంతంలో పేద మధ్య తరగతి వాళ్ళకి చేయటం కన్నా అంతకన్నా గొప్ప ఆనందం ఏముంది మనకి. మనం చేసే సేవలు పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపు ఆయన ఇండియాలో ఆయన తెలియని వాళ్ళు ఉండరు. అట్లానే.